Hi friends, welcome to my YouTube channel Yasasri goli. వాళ్ళు నేను బ్రెడ్ శాండ్విచ్ తయారు చేస్తున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు, అది ఎలా చేయాలో కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా మనం ఇక్కడ బంగాళదుంపలు, టమాటాలు, రెండు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, బ్రెడ్ తీసుకున్నాను ఇక్కడ. అలాగే నేను బ్రెడ్ అనేది ముందుగానే ఉడకపెట్టేసుకున్నాను. అలాగే వాటిలోకి కొంచెం ఉప్పు, పసుపు, కారం, ముందుగా బంగాళదుంపలని మనం స్మాష్ చేసుకోవాలి. మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. బంగాళదుంపలన్నీ కూడా స్మాష్ చేసేసుకోవాలి. నేను బంగాళదుంపలన్నీ కూడా స్మాష్ చేసేసుకున్నాను. ఇందులో కొంచెం పసుపు వేసుకున్నా, అలాగే కొంచెం ఉప్పు, కొంచెం కారం ఒక స్పూను. మొత్తం కలిపేసుకోవాలి వీడియోలో చూపించినట్టు. మొత్తం కలిసేలా కలిసేలాగా కలిపేసుకోవాలి. అలాగే శాండ్విచ్లోకి నేను ఇక్కడ ఉల్లిపాయలు అనేవి కట్ చేస్తున్నాను. అలాగే పచ్చిమిరకాయలు కూడా.
ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కట్ చేసుకున్నవి నేను దీంట్లో వేసేసి కలిపేసుకుంటున్నాను మొత్తం. బ్రెడ్ శాండ్విచ్ అంటే పిల్లలందరికీ కూడా చాలా ఇష్టం, అలాగే ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. బ్రెడ్ శాండ్విచ్ అనేది ఇది టిఫిన్స్లోకైనా లేదంటే క్యారేజీ బాక్స్లో స్నాక్స్ కింద అయినా కూడా మనం ఎంతో ఈజీగా చేసేసి బాక్సెస్లో పిల్లలకి పెట్టేసుకోవచ్చు కూడా. అలాగే నేను కలిపేసుకున్న బంగాళదుంపని అవన్నీ కూడా ఇట్లా చేసుకొని నేను అటు ఇటు కూడా లైట్గా కాల్చుకున్నాను. అలాగే ముందు బ్రెడ్ మీద కొంచెం చీజ్ అనేది పెట్టాను. అలాగే దాని మీద రెండు ఉల్లిపాయలు రౌండ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే కాల్చుకున్న బంగాళదుంప కూడా పెట్టా. అలాగే ఒక టమాటో దాని మీద బ్రెడ్ అనేది పెట్టేసుకున్న పెట్టేసుకొని మనం కాల్చుకోవాలి. శాండ్విచ్ చేసేవాళ్ళు కూడా ఫస్ట్ బ్రెడ్ అనేది కాల్చుకొని తర్వాత మనం శాండ్విచ్ అనేది రెడీ చేసుకోవాలి. ఎందుకంటే బ్రెడ్ ముందుగా కాల్చుకొని తర్వాత శాండ్విచ్కి కావాల్సిన అవన్నీ పెట్టుకునేటప్పుడు పెట్టుకోవడం వల్ల మనకి శాండ్విచ్ అనేది కరెక్ట్గా వస్తుంది. లేదంటే బ్రెడ్ అనేది డైరెక్ట్ మనం అట్లా శాండ్విచ్ రెడీ చేసి బ్రెడ్ అనేది అట్లా పెట్టుకోవడం వల్ల బ్రెడ్ అనేది తునిగిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.